Hi, this is Ravi Tongala. విషయం వీక్గా ఉన్నప్పుడు ప్రమోషన్ పీక్స్తో ఉంటుంది. ఇది ఒక ఫేమస్ సినిమాలోని డైలాగు. సో ప్రస్తుతం ఏపీలో ఏపీలో జగన్ పరిస్థితి కూడా అలాగే ఉంది. సో రాబోయే ఎన్నికల్లో తమ ఎమ్మెల్యేలు గెలవరు కాబట్టి ఇప్పుడు అందరిని అటు ఇటు మారుస్తా విషయం అంతా ప్రమోషన్లో ఉండేలా చూసుకుంటున్నారు అనే వాదన ప్రచారంలో ఉంది. మరి ఈ వాదనలో నిజమెంత? ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ జర్నలిస్ట్ cs rao గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే రవి.
సార్, ఏపీలో వినిపిస్తున్న ఈ వాదన వెనకాల అసలు వాస్తవం ఏంటి సార్?
అంటే వాస్తవం లేకపోలేదు, ఇది విషయం తక్కువైనప్పుడు ప్రమోషన్ పీక్స్లో ఉంటుందని చెప్పేది తాజా కొటేషను. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉందంటే, ఈతరానోడు నీళ్ళల్లో పడితే ఏదో ఒకటి పట్టుకొని ఒడ్డు పట్టుకోనో లేకపోతే గడ్డిపోస దొరికినా కానీ పట్టుకొని బయటపడాలి అనేటువంటి ఆతృత పడుతూ ఉంటారు. అలాంటి ఆతృత ఏమన్నా పడుతున్నాడా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అనుమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కలుగుతుంది. కారణం ఏంటంటే, ఈ ఇటీవల కాలంలో ఆయన కడప వెళ్ళినటువంటి సందర్భంగా ఒక అతను ఎవరో నేను చిట్కా చెప్తాను సార్, నెక్స్ట్ మనం అధికారంలో రావడానికి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేదానికి one not why not one seventy ఫైవ్కి నేను చిట్కా చెప్తాను అనగానే ఇమీడియట్గా సెక్యూరిటీని పిలిచి అతను కారులో కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళాడంట.
ఓకే,
సో తీసుకెళ్ళి అతను ఏం చిట్కా చెప్పాడో తెలీదు. సో ఇలా ఎవరు ఏం చెప్పినా కానీ దాన్ని తీసుకోవడానికి ఆయన రెడీగా అవుతున్నారు. దాంట్లో భాగంగా ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు, లేదంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అభిమానులు, లేదా స్వర్గీయ వైఎస్ఆర్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరు కావాలని ఎవరు వస్తానంటే వాళ్ళ వాళ్ళని ఆహ్వానించి వాళ్ళ అభిప్రాయాన్ని లేదంటే వాళ్ళు ఇస్తున్నటువంటి చిట్కాల్ని తీసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో అనేది వినిపిస్తుంది. అంటే దాన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఆయన మళ్ళీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితిలో లేదని చెప్పి ఆయనకు అర్థమైపోయింది. అందుకే ఎవరు ఏది చెప్పినా కానీ విని ఏదో ఒకటి పనికొచ్చేది ఉంటుందేమో అనేటువంటి ఒక ఆశతోటి వాళ్ళ చిట్కాలని వింటున్నారు. చిట్కాల్ని, వ్యూహాలను కాదు, చిట్కాల్ని, వాళ్ళ చిట్కాల్ని వింటున్నారు.
it may be work work అవ్వచ్చు, అవ్వకపోవచ్చు.
సరే, వర్కౌట్ అవ్వచ్చు కాకపోవచ్చు, కాబట్టి ఏది వర్కౌట్ అవుతుంది, ఏదో ఒకటి వర్కౌట్ కాకపోద్దా అనేటువంటి ఒక చిగురాశ ఆయనలో కనిపిస్తుంది అనేది తాడేపల్లి వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. సో ఇదంతా ఒకటైతే జరుగు తాజాగా జరుగుతున్న పరిణామాలు. ఆయన ఆల్రెడీ ప్రశాంత్ కిషోర్ సంబంధించినటువంటి టీం తోటి ఎప్పటి నుంచో సర్వేలు చేయించుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రశాంత్ కిషోరే గెలిపించాడని చెప్పేసి ఆయన భావిస్తూ ఉంటారు. ప్రశాంత్ కిషోర్ రాజకీయ వ్యూహాలు బాగా వర్కౌట్ అయ్యాయని కూడా ఆయన భావిస్తూ ఉంటారు. సో అందుకే ప్రశాంత్ కిషోర్ డైరెక్ట్గా లేకపోయినప్పటికీ వాళ్ళ టీం తోటి ఎప్పటికప్పుడు సర్వేలు చేయించుకుంటున్నారు, తెప్పించుకుంటున్నారు. కానీ ఈ మధ్యకాలంలో ప్రశాంత్ కిషోర్ టీం ఇచ్చినటువంటి సర్వేలకి గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి సిచ్యువేషన్కి పొంతం లేదనేది ఆయన గ్రహించారు అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది.
ఓకే,
అందుకే ప్రత్యామ్నాయంగా మరొక రెండు సర్వేలను కూడా ఆయన చేయించుకుంటున్నారు. వాటితో పాటు రాష్ట్ర ఇంటెలిజెన్స్ ఇచ్చేటువంటి రిపోర్టు, వీటన్నిటిని కూడా స్టడీ చేసిన తర్వాత ఆయన ఒక ఒపీనియన్కి వచ్చారు అని, అందుకే ఇప్పుడు సిట్టింగుల్లో చాలామందిని మార్చేయాలనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు అనేది ఒకటి వినిపిస్తుంది.
ఒకవేళ సిట్టింగులను మారిస్తే అసలుకే మోసం వస్తుందేమో అనేది ఇంకొక వర్షన్ కూడా వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే ప్రశాంత్ కిషోర్ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ని ఇప్పుడు సాలిడ్గా నమ్మలేకపోతున్నారు ఆయన అని చెప్పి తెలుస్తుంది. కారణం ఏంటంటే వాళ్ళు ఒక మేనేజర్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి పరిస్థితులను కానీ, కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రజల మనోభావాలను కానీ, లేదంటే అక్కడ ఉండేటువంటి వనరులకు సంబంధించిన అంశాల మీద కానీ స్టడీ చేయకుండా జస్ట్ ఒక మేనేజర్, ఒక కంపెనీలో ఒక మేనేజర్లు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో అలా వ్యవహరిస్తున్నారు అనేది ఒకటి. రెండు ఏంటంటే బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఈ మధ్యకాలంలో ఒక ఆరోపణ చేశారు. ప్రశాంత్ కిషోర్ టీము మేము సర్వేలకు వస్తున్నామని చెప్పేసి ఆ కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి కొంతమంది లీడర్ల దగ్గర వీళ్ళు అమౌంట్ తీసుకొని వాళ్ళు సర్వేలను రాంగ్ రూట్ పట్టిస్తున్నారు, తప్పుడు సర్వేలు ఇస్తున్నారు అనేటువంటి ఒక అనుమానాలు కూడా ఉన్నాయి.
ఓకే,
దానికి ఆ మేరకు మాజీ మంత్రిగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఆరోపణలు చేశారు. ఇలాంటి అనుమానాలే జగన్మోహన్ రెడ్డికి కూడా వస్తూ ఉన్నాయి ప్రశాంత్ కిషోర్ టీం మీద. అందుకే ఇప్పుడు చెక్ పెట్టారు వాళ్ళకి, అంటే క్రాస్ చెక్ చేస్తున్నారు. క్రాస్ చెక్ చేసేటువంటి క్రమంలో మరొక రెండు సర్వే సంస్థలతో ఆయన సర్వేలు చేయించుకున్నారు. ఏ సర్వే చేయించుకున్నప్పటికీ కూడా రాబోయేటువంటి రోజుల్లో అధికారంలోకి వచ్చేటువంటి అవకాశం లేదు అనేది ఆ సారాంశం అనేది ఆ పార్టీలోనే జరుగుతుంది చర్చ. సో అందుకు ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి అనే దాని మీద చాలా సీరియస్గా ఆయన కసరత్తు చేస్తూ ఉన్నారు. కసరత్తు చేస్తున్నటువంటి క్రమంలో తన గ్రాఫ్ బాగుందని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేల గ్రాఫ్ బాగాలేదని చెప్పి ఆయన అంచనా వేస్తూ ఎమ్మెల్యేలు తొలగించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. సో సిట్టింగ్ ఎమ్మెల్యేలు.
చిన్న లాజిక్ ఆలోచిస్తే అసలు ఎంత కామెడీగా ఉంటుందంటే, రాష్ట్రం మొత్తం పరిపాలించింది ఏ నాలుగున్నర సంవత్సరాలు మొత్తం ఏం చేసినా ఏ పథకం చేసినా జగనే చేశాడు, ఎమ్మెల్యేలు ఎక్కడా చేయలే. కానీ ఎమ్మెల్యే జగన్ గ్రాఫ్ బాగుండటం ఏంటి, ఎమ్మెల్యేల గ్రాఫ్ బాగోవటం ఏంటి సార్ ఇది?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలియని అంశం ఏంటంటే, అంటే ఆయన తెలియదని మనం అనడానికి లేదు, ఎందుకంటే ఆయన ఎన్నో డక్కా ముక్కలు తిన్న తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, తెలియదని మనం అనలేం. కానీ బట్ కాకపోతే ఏంటంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైనా సరే ఈ నాలుగు గోడల మధ్య ఫిక్స్ అయిపోతారు. ఈయన ఏమయ్యారు, నాలుగు గోడల మధ్య ఫిక్స్ అవటమే కాదు, ఈయన మొత్తం ఆయన తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కి పరిమితం అయ్యారు, బయటికి రావట్లా. బయటకు వచ్చినా కానీ ఒక ఇరవై కిలోమీటర్లు పోవాలన్నా కానీ హెలికాప్టర్లు వెళ్ళిపోతున్నారు. అంటే ప్రజలకు దగ్గర కాల, ప్రజలకి జగన్మోహన్ రెడ్డికి చాలా అంతరం ఏర్పడింది, చాలా రోజుల క్రితమే అంతరం ఏర్పడింది. వీళ్ళిద్దరు ప్రజలకి జగన్కే కాదు, ఎమ్మెల్యేలకి అక్కడ కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి పబ్లిక్ కూడా గ్యాప్ ఏర్పడింది. సో అక్కడ ఉండేటువంటి గ్యాప్ అక్కడ ఉంటే ముఖ్యమంత్రికి సమాజానికి, ముఖ్యమంత్రికి పబ్లిక్కి చాలా గ్యాప్ ఏర్పడిపోయింది. సో దీంతో జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఆ క్యాంప్ ఆఫీస్లో కూర్చొని ఆ క్యాంప్ ఆఫీస్కి వచ్చి ఎవరు ఏం చెప్తే అదే నిజం అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ సలహాదారులు చాలామంది ఉన్నారు, ఆ సలహాదారులు ఏం చెప్తుంటారు, నెగిటివ్ చెప్పరు ఎప్పుడు. నెగిటివ్ చెప్తే కనుక వాళ్ళు ఉద్యోగం పోతుంది. కాబట్టి వాస్తవాలు వేరే విధంగా ఉన్నా అక్కడ పోయిన తర్వాత వాళ్ళకి నచ్చిందే చెప్తారు. చంద్రబాబు నాయుడు ముంచి మునిగిపోవడానికి కారణం కూడా అదే. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు ఏ స్టేజ్కి వెళ్ళాడంటే మొత్తం ఎనభై ఎయిటీ పర్సెంట్ నా నా ఓట్ బ్యాంకు, ట్వంటీ పర్సెంట్ నా అవతలకి, మొత్తం ఎయిటీ పర్సెంట్ నా నాదే ఓట్ బ్యాంకు. నేనే రోడ్డు వేసాను, నేనే నీళ్ళు ఇచ్చాను, నేనే మురిగుంటలు తవ్వించాను, నేనే లెటర్లు కట్టించాను. కాబట్టి నేను వేసిన రోడ్లు తిరుగుతా, నేను వేసిన నీళ్లు తాగుతా, నేను పెట్టిన తిండి తింటా, ఇలా చెప్పుకుంటూ వచ్చి ఎయిటీ పర్సెంట్ నా దగ్గర ఉన్నారు అని చెప్పి ఆయన ఒక ఊహల్లో తేలియాడారు. కానీ ఏంటంటే ఆ రోజు ఆయన కూడా అంతే, ఆయన కూడా ఆయన కూడా క్యాంప్ ఆఫీసులో ఉండి చుట్టూరు క్వార్టర్ చెప్పే మాటలు నమ్మాను ఆయన.
చుట్టుపక్కల ఉన్న కోటరీ కూడా మొత్తం అలాగే తయారైంది.
సీన్ కట్ చేస్తే ఆయన ఇరవై మూడు స్థానాలకు పరిమితం అయ్యాడు. సో సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా ఉంది. ఆయన కోర్టు, ఆయన తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో ఉండి ఆయన ఏదో ఒక నలుగురు ఐదుగురు సలహాదారులను పెట్టుకొని వాళ్ళు చెప్పిన మాటలు వింటూ ఉన్నారు. సో పుణ్యకాలంగా అయిపోయింది, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సో ఇప్పుడు ప్రజలకి ఆయనకి చాలా గ్యాప్ ఉన్న సంగతి ఆయనకు అర్థం కావట్లా. సో అర్థమయ్యో ఆయన అర్థమయ్యి అర్థం కానట్టున్నాడా అది కూడా అనుకోవచ్చు. ఎందుకంటే అర్థమయ్యి అర్థం కాలేదని అంటే ఆయన హెలికాప్టర్లో వెళ్ళాడు కదా ఇరవై కిలోమీటర్లకి. ఇప్పుడు తాడేపల్లి నుంచి తెనాలికి హెలికాప్టర్లో వెళ్ళాడంటే, లేదు తాడేపల్లి నుంచి అమరావతి భూములకి వన్ సెంట్ భూములు శంకుస్థాపనకి కూడా హెలికాప్టర్లు వెళ్ళాడంటే జనాలు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని చెప్పి అర్థమైపోయి ఆయన ఆకాశ మార్గంలో ప్రయాణిస్తున్నారనేది మనం ఆలోచించాలి. సో కాబట్టి ఇది ఆయన వాస్తవంగా ఆయనకు వాస్తవాలు దూరంగా ఉన్నారు అనేది అర్థమైపోయింది. అందుకే ఆయన ఈ ప్రశాంత్ కిషోర్ యొక్క సర్వేలని వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు, వాళ్ళని నమ్మట్లేదు, వాళ్ళ ఒక మేనేజర్గా వ్యవహరిస్తున్నారు, వాళ్ళు నియోజకవర్గంలో ఉండేటువంటి ఇన్ఛార్జ్ దగ్గర డబ్బులు తీసుకుని సర్వేలు అనుకూలంగా ఇస్తున్నారు, వాళ్ళు ఎవరు డబ్బులు తీసుకుంటే వాళ్ళకే అనుకూలంగా ఇస్తూ మిగతా వాళ్ళకి వ్యతిరేకంగా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఆయనకి సమాచారం తెలిసింది. కాకపోతే ఏంటంటే సమయం మించిపోయింది. జబ్బు ముదిరిపోయిన తర్వాత దానికి ఎంత ట్రీట్మెంట్ చేసినా కానీ ఆ జబ్బు నయం కాదు. అలాంటి పరి పరిస్థితుల్లో ఉన్నారు. దానికే ఇప్పుడు లాస్ట్కి ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళని మార్చేయటం, లేదంటే బదిలీలు చేసినట్టు వాళ్ళని మార్చేయటం ఇవన్నీ చేస్తున్నారు. సో అంటే లాస్ట్ ఆ ఆప్షన్ కింద ఆయన మొత్తాన్ని అసలు కంప్లీట్ ప్రక్షాళన చేసేసి తీసిపడేద్దాం అన్నట్టుగా ఉంది. అంటే ఈ ఆప్షన్ ఎప్పుడు ఎంచుకుంటారంటే యుద్ధంలో ఓడిపోయేటువంటి పరిస్థితుల్లో చేస్తూ ఉంటారు యుద్ధం, రాజు వచ్చేస్తాడు, ఇక మొత్తం అయిపోయిన తర్వాత సైన్యం మొత్తం అయిపోయిన తర్వాత రాజు వస్తాడు. రాజు వచ్చి ఇక నా చావుకు సిద్ధపడి ఆ తాడేపల్లి తెలుసుకోవాలి కాబట్టి ఎవరు ఎట్ట పడితే అట్లా కత్తి ఊపుతుంటాడు. యుద్ధ యుద్ధ నీతి అది. ఎట్ట పడితే అటు గుడ్డిగా ఊపుతుంటారు, అంటే ఒక వ్యూహం లేకుండా. అలాంటి పరిస్థితుల్లో బహుశా నేను జగన్మోహన్ రెడ్డి ఉన్నారేమో అని చెప్పి అనిపిస్తుంది ఈ పరిస్థితులన్నింటినీ కనుక చూస్తుంటే. పైగా ఇప్పుడు ఆయన పిలిచినా కానీ ఆయన తాడేపల్లి క్యాంప్ ఆఫీస్కి రావట్లే ఎమ్మెల్యేలు. ఇప్పుడు ఆయన ఫోన్ చేసి నీకు ఎవరు బా గ్రాబ్ బాగాలేదు నేను మాట్లాడాలి రమ్మంటే ఎవరు మాట్లాడకు రావట్లే. ఇప్పుడు ఆయన మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ నేను రాను, నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను, నాకు వద్దే వద్దు అసలు రాజకీయాలకు అంటున్నారంటే ఏ స్థాయిలో వెక్స్ అయిపోయినారు ఎమ్మెల్యేలు అనేది అర్థమైంది.
ఇదే వసంత కృష్ణప్రసాద్ tdp ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒకసారి ఒక ఫోన్ కాల్ ఒకటి అయింది, ఆడియో రికార్డ్ అయింది. సో రెస్ట్ రాబోయే జగనే మొత్తం మందే అని చెప్పి ఒక ఫోన్ కాల్ కూడా రికార్డ్ అయింది.
అవును,
ఇప్పుడు అలాంటి జస్ట్ నాలుగున్నర ఏళ్లలో అతని అభిప్రాయం మొత్తం పూర్తిగా మారిపోయింది.
ఇప్పుడు ఆయన బయటపడి చెప్పారు నేను రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను, నాకు వద్దు అసలు నేను రానని. అలాగా క్యాంప్ ఆఫీస్కి దూరంగా ఫోన్లు పోయినప్పటికీ ఫోన్లు చేసినప్పటికీ క్యాంప్ ఆఫీస్కి రానటువంటి వాళ్ళ లిస్టు దాదాపు ముప్పై పైగా ఉందంట ఉందని చెప్పి ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వినిపిస్తుంది. మనం చెప్తుంది కాదు ఇది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే నడుస్తున్నటువంటి చర్చ, మనం ఏదో క్రియేట్ చేసి చెప్పింది కాదు ఇది. సో సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చి సీఎం మాట్లాడాలనుకున్నారు, మీరు రాండి అంటేనే దాదాపు ముప్పై మంది అసలు రిప్లై ఇవ్వకుండా రాకుండా మానేస్తున్నారు. సరే, వచ్చిన వాళ్ళకి ఏదో చెప్తున్నారు, కామ్గా వచ్చేస్తున్నారు, తర్వాత వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు. సో మొత్తం మీద ఏంటంటే కొంచెం గందరగోళమైనటువంటి పరిస్థితి నెలకొంది. దానికి కారణం ప్రశాంత్ కిషోర్ టీమే అని చెప్పేసి వాళ్ళ మీద ఇప్పుడు అగ్గి మీద గుగ్గిలం అవుతున్నట్టు కూడా తెలుస్తుంది. వాళ్ళకి ఎప్పుడో ఉంది జగన్మోహన్ రెడ్డి విశ్వరూపం వాళ్ళకి చూపించబోయే అవకాశాలు కూడా లేకపోలేదు.
Okay sir, thank you sir, thank you.
Thank you.